హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు నేను దిల్సుఖ్నగర్లో కొత్తపేటలోని మార్కెట్కి వచ్చాను. ఇక్కడ మనకి కూరగాయలతో పాటు సండే సండే ఇక్కడ చేపలు, రొయ్యలు అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి. చిన్న చేపలు, పెద్ద చేపలు రెండు కూడా ఇక్కడ పెడతారు. సండే రోజు ఎవ్రీ వీకెండ్ ఉంటాయి ఇక్కడ. ఇక్కడ చేపలు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయండి. ఇక్కడ మీకు ఏ చేపలు కావాలంటే ఆ చేపలు దొరుకుతాయి. చిన్నవి, పెద్దవి చాలా ఉంటాయి. రొయ్యలు కూడా డిఫరెంట్ ఉంటాయి. చిన్న రొయ్యలు, పెద్ద రొయ్యలు, ప్రైజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి. చేపలు కానీ రొయ్యలు కానీ తీసుకుంటే వాళ్ళే ఇక్కడ కట్ చేసి ఇస్తారు. మేము రొయ్యలు ఫ్రై, చేపల పులుసు చేసామండి. ఎలా చేశామో వీడియోస్ కూడా యూట్యూబ్ ఛానల్లో పెట్టాము. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ ఉంటుందండి. మేము పెట్టాము వీడియోస్, ఒకసారి సెర్చ్ చేయండి ఛానల్లో. ఇక్కడ చేపలు కానీ రొయ్యలు కానీ చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు వచ్చి తీసుకోవచ్చు. అడ్రస్ వచ్చేసి చైతన్యపురి మెట్రో స్టేషన్కి దగ్గర ఉంటుంది. చేపలు వాళ్ళు తీసి కట్ చేసిస్తారండి. Thank you for watching. Please subscribe my channel.